హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దీపం టూ పథకం కింద రెండో ఉచిత సిలిండర్కు డబ్బులు విడుదలయ్యాయి. చాలామంది మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి, కానీ ఇప్పుడు రెండవ సిలిండర్ డబ్బులు పడలేదని అంటున్నారు. మొదటి సిలిండర్ డబ్బులు పడిన వారికి ఖచ్చితంగా రెండవ సిలిండర్ డబ్బులు పడతాయి. దీపం టూ పథకం కింద ఎన్ని డబ్బులు విడుదల చేశారు? డబ్బులు పడుకోకుంటే ఏం చేయాలి? చాలామంది మాకు ఉచిత గ్యాస్కి సంబంధించిన డబ్బులు పడలేదంటున్నారు. అలాంటి వారికి ఎందుకు పడలేదో మొత్తం వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, దీపం టూ పథకం కింద రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన డబ్బులు విడుదలయ్యాయి. సుమారు నాలుగు వందల అరవై ఐదు కోట్లు రిలీజ్ చేశారు. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ తీసుకునేవారు ఏప్రిల్ ఫస్ట్ నుండి జూలై వరకు అయితే తీసుకునవచ్చని ప్రభుత్వం అయితే తెలిపింది. ఇప్పుడు ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని డబ్బులు కట్టి తీసుకుంటారో వారికి రెండు రోజుల్లోపు అంటే నలభై ఎనిమిది గంటల్లోపు మీ డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఒకవేళ మీకు ఏమైనా సమస్య ఉంటే అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు. పౌర సరఫరా అధికారులు మరియు గ్యాస్ ఏజెన్సీలు వెంటనే మీ సమస్యను పరిష్కరిస్తాయి. దీపం టూ పథకం కింద రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ పొందాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేయించుకోవాలి. లేకుంటే మీకు డబ్బులు జమ కావు. మీరు బుక్ చేసుకుని తీసుకున్న తర్వాత మీకు నలభై ఎనిమిది గంటలలోపు డబ్బులు పడలేదంటే ఖచ్చితంగా మీరు పంతొమ్మిది అరవై ఏడు టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి మీరు ఫిర్యాదు చేయవచ్చు. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది, మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కాకున్నా కూడా ఈ డబ్బులు మీ అకౌంట్లోకి రావు. అలాగే ఒకే రేషన్ కార్డులో రెండు మూడు కనెక్షన్లు ఉన్నా కూడా మీకు ఈ గ్యాస్ డబ్బులు అనేవి రావు. రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే ఈ ఫ్రీ గ్యాస్ డబ్బులు అనేవి వస్తాయి. అది కూడా తెల్ల రేషన్ కార్డు అయి ఉండాలి. ఈ ఫ్రీ గ్యాస్లకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.